సబర్బన్ ఏరియాస్, బార్డర్ ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో, ఇటు సైడ్ పోతే పీవీఆర్ కావచ్చు, ఇటు సైడ్ పోతే హిందూపూర్ రోడ్డుకు కావచ్చు, అదేవిధంగా ఈ పక్కకు పోతే అనంతపూర్ రోడ్డుకు కావచ్చు, టీ కొట్లు వెలిసినాయి. ఏదో విధంగా టీ కొట్లు నడవాల్సిందే, వ్యాపారాలు జరగాల్సిందే. ఎవరైనా పోయి పిచ్చాపాటి మాట్లాడడానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము కల్పించాల్సిందే. కానీ ఇవి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి వాళ్లకు, గంజాయి పెడ్లర్స్కి ఒక మంచి కేంద్రంగా మారుతున్నటువంటి పరిస్థితులు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. మీకు అందరికీ కూడా తెలియజెప్తాను, ఒక సామాజిక బాధ్యతను విస్మరించద్దండి. మీరు టీ అంగట్లో టీ వ్యాపారం చేసుకోండి, లేదా ఏదైనా స్నాక్స్ వ్యాపారం చేసుకోండి. కానీ ఈ రకంగా గంజాయి సేవించే వాళ్ళని, గంజాయి అమ్మే వాళ్ళని అక్కడ చేస్తే మాకు తెలియదు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా పోలీసు వారి ద్వారా కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు ఉంటాయి. అప్రమత్తంగా అండి, ఇటువంటి వాటిని ప్రోత్సహించవద్దని చెప్పేసి కూడా వాళ్ళకి పిలుపునిస్తా ఉన్నాం. ఇది ఒక హెచ్చరిక కిందే మీరు తీసుకుంటే మంచిదని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.